Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And bottom of the deck, ఈ పర్సన్ మీకు ఇవ్వాల్సిన వాల్యూ కానీ అటెన్షన్ కానీ ఇవ్వలేదు అని ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అండ్ తన పాస్ట్ యాక్షన్స్ ఏమి కూడా తనకి హ్యాపీనెస్ తీసుకురాలేదు అని, అసలు ఆ రాంగ్ స్టెప్స్ ఎందుకు వేశాను, అసలు నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది అని కూడా ఆలోచించకుండా స్టెప్ వేసినందుకు కూడా బాధపడుతున్నారు ఈ పర్సన్. అండ్ మీరు డిస్టెన్స్లో ఉన్నా కూడా మీ లవ్ అండ్ ఎఫెక్షన్ని ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. ఓకే, సో ఇప్పుడు తను ఏవైతే మిస్టేక్స్ చేశారో రీసెంట్ పాస్ట్లో, ఆ మిస్టేక్స్ అన్నిటినీ కూడా ఇప్పుడు అవి జరగకుండా ఉంటే బాగుండేది అని ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. బట్ నో యూజ్, ఆల్రెడీ చేసేసిన మిస్టేక్స్ మనం అన్డూ చేయలేం కదా. సో ఆ ఇంపాక్ట్ అనేది భరించాలి, అటు మీరు భరించాలి, ఇటు మీ పర్సన్ కూడా భరిస్తున్నారు ఆల్రెడీ. అండ్ ఈ పర్సన్ మీ వాయిస్ వినాలని చాలా యాంగ్జైటీతో ఉన్నారు. మేబీ మీకు కాల్ ఆర్ మెసేజ్ కూడా చేయొచ్చు next week or next forty eight or next seventy two అవర్స్లో. బట్ ఇక్కడ ఈ ఈ పర్సన్ ఫ్యామిలీ అండ్ మీ ఫ్యామిలీకి కొంచెం యాన్సెస్ట్రల్ కర్మ అంటారు, అది కూడా ఉంది. అది మీ ఫ్యామిలీకి మీ తరఫు నుండి క్లియర్ అయింది. బట్ మీ మీ వల్ల మీ పర్సన్ ప్రొటెక్ట్ అయి ఉన్నారు ఇన్ని రోజులు. బట్ ఎప్పుడైతే మీతో డిస్కనెక్ట్ అయ్యి వేరే రిలేషన్షిప్లోకి వెళ్ళిపోయారో మీ పర్సన్ ఇంకా మీ ఫ్యామిలీకి కనెక్ట్ అయ్యి ఉన్నట్టు లేరు. కాబట్టి మళ్ళీ మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీకి ఉన్న ఏవైతే ఉంటాయో దోషాలు ఏవైతే ఉంటాయో అవన్నీ భరించాల్సిన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నారు. సో ఇది ఒక soulmate and past life connection మీది కాబట్టి మీ పర్సన్ ఎప్పుడైతే మీ నుంచి దూరంగా వెళ్ళిపోతుంటారో తన ప్రాబ్లమ్స్కి దగ్గరగా వెళ్ళిపోతూ ఉంటారు. ఓకే, మీరు ఎప్పుడైనా కూడా అబ్జర్వ్ చేసి మీరు చూసుకోండి, ఎప్పుడైతే మీ పర్సన్ మీ మీతో గొడవపడి కానీ, లేదా మీరు మిమ్మల్ని సడన్గా బ్లాక్ చేసి కానీ, లేదా ఇంకొక రిలేషన్షిప్లోకి జంప్ అయినప్పుడు కానీ ఈ పర్సన్ ఒక క్రాస్ రోడ్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. అంటే ఏది ఏ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరకదు మీ పర్సన్కి. అండ్ అన్ని వైపుల నుండి ప్రాబ్లమ్సే ప్రాబ్లమ్స్ ఉంటాయి తనకి. అండ్ ఇంకొకటి ఏంటంటే తను చేసినవన్నీ కూడా నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటాయి తను ఏం చేసినా కూడా. ఓకే, సో అలాంటి కర్మ ఏదో ఫేస్ చేస్తున్నారు మీ పర్సన్. అండ్ ఈ కర్మ ఫేస్ చేయడం తప్పదా అనుకుంటే తప్పదు. ఎందుకంటే ఈ పర్సన్ని మీరు ప్రొటెక్ట్ చేయాలి అనుకుంటే మీరిద్దరూ పేరప్ అవ్వాలి. ఎందుకంటే మీరు ఆల్రెడీ మీ కర్మ అనేది మీది ఆ డెట్ ఏదైతే ఉందో అది క్లియర్ అయింది. ఓకే, సో ఈ పర్సన్ ఇప్పుడు ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలి అని అంటే ఈ పర్సన్ మళ్ళీ మీతో ప్యాచప్ అయితే అప్పుడు క్లియర్ అవుతుంది ఆ కర్మ. అదర్వైజ్ ఈ పర్సన్ ఇంకా కొన్ని around two and half years to three years ఈ పర్సన్కి ఆ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. లేదు ఈ పర్సన్ మీతో పేరప్ అయ్యారనుకోండి, మీతో పేరప్ అయిన నెక్స్ట్ డే నుంచే ఈ పర్సన్ చాలా హ్యాపీనెస్తో ఉంటారు. సో అలాంటి రిజల్ట్స్ కనిపిస్తున్నాయి. అండ్ ఈ పర్సన్ చాలా కమ్యూనికేషన్ కోసమే ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్కున్న ఫస్ట్ ఫియర్ ఏంటంటే మీరు మూవ్ ఆన్ అయిపోతారేమో, మిమ్మల్ని మీరు మాట్లాడట్లేదని మిమ్మల్ని వదిలేస్తే మీరు మూవ్ ఆన్ అయిపోతారేమో అని భయం పడుతున్నారు. అండ్ ఈ person four of wands and Hierophant ఎనర్జీలో మీ దగ్గరికి రాబోతున్నారు. బట్ మీరు ఇక్కడ చాలా పేషెన్స్తో ఉన్నారు. And king of cups energy, me heart చక్ర కూడా ఓపెన్ అయింది. మీ పర్సన్కి కూడా అక్కడ హార్ట్ చక్ర ఓపెన్ అయి ఉంది. బట్ స్టిల్ ఈ పర్సన్ తను మీకు కరెక్ట్ కాదేమో అని కూడా ఆలోచిస్తున్నారు. ఈ డెత్ ఈ death regarding ego and pride death అన్నమాట ఇది. అది అది కూడా జరుగుతుంది త్వరలోనే. అండ్ ఈ పర్సన్ ఒక ప్రపోజల్తో మీ ముందుకు వస్తున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ కూడా చేసుకుంటారు. సడన్లీ ఒక రింగ్ తీసుకుని మీ ఇంటికి వచ్చినా కూడా మీరు ఆశ్చర్యపోనక్కర్లేదు. సో అంతలా ఆలోచిస్తున్నారు మీకోసం, ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలని చూస్తున్నారు. అండ్ గాడ్స్ బ్లెస్సింగ్ అనమాట, మీరు తన లైఫ్లో ఒక గాడ్స్ గిఫ్ట్. సో ఆ గాడ్స్ గిఫ్ట్కి ఇంకో గిఫ్ట్ ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నారు. ఏదో తీసుకున్నారు మీకోసమని, అది పట్టుకొని మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ కూడా ఉంది. మిమ్మల్ని మీట్ అవ్వాలని, మిమ్మల్ని చూసుకోవాలని, మిమ్మల్ని అపాలజీ చెప్పి మేము ఫర్గివ్నెస్ అడగాలని కూడా ఈ పర్సన్ ప్లాన్ చేసుకుంటున్నారు ఇక్కడ. బట్ ఈ పర్సన్ తను this person speaking through music అనమాట ఇక్కడ. అంటే ఇక్కడ ఇన్ కేస్ మీ పర్సన్ మెసేజ్ పెట్టినప్పుడు మీరు రిప్లై ఇవ్వలేదనుకోండి, ఈ పర్సన్ కమ్యూనికేషన్ ఆపేస్తారు, మళ్ళీ మళ్ళీ మెసేజ్ చేయరు. అలాంటిది ఇప్పుడు మెసేజ్ చేయడం, కాల్ చేయడం ఆపేసి ఈ పర్సన్ ఏం చేస్తున్నారంటే స్పీకింగ్ త్రూ మ్యూజిక్, అంటే సోషల్ మీడియాలో సాంగ్స్ పెట్టి దాని ద్వారా తన ఎమోషన్స్ని, ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు మీకు. ఇక్కడ మీరేమనుకుంటున్నారంటే అది మీకోసం పెట్టినవి కాదు, ఇంకెవరి కోసమో పెట్టినవి అని మీరు ఇంకా ఫైర్ ఎనర్జీలోకి వెళ్ళిపోతున్నారు మీరు. ఓకే, సో అది నడుస్తుంది ప్రజెంట్ ఇక్కడైతే. బట్ ఈ పర్సన్ లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వడానికి మీ దగ్గరికి వస్తున్నారు. మీతో ఫ్యామిలీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీతో కిడ్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎవరికైతే ఎవరైతే అన్మ్యారీడ్ పీపుల్ ఉన్నారో ఇక్కడ వాళ్ళ కోసం చెప్తున్నాను. అండ్ ఆల్రెడీ మ్యారీడ్ అండ్ రిలేషన్లో ఉంటే అది ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వడానికి మీరు సారీ మీకు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వడానికి వెయిట్ చేస్తున్నారు ఈ పర్సన్. బట్ మీరు అపాలజీని కొంతమంది యాక్సెప్ట్ చేస్తారు ఇక్కడ, ఎందుకంటే అందరూ యాక్సెప్ట్ చేయరు. అండ్ చారియట్ కార్డ్, ఈ పర్సన్ ట్రావెల్ ప్లాన్స్ వేస్తున్నారు, ఎందుకంటే మిమ్మల్ని ఏదో రకంగా తన దగ్గర ఉంచాలి, అంటే కొంచెం లోన్లీ టైం అనేది స్పెండ్ చేయాలి మీతో, అంటే మిమ్మల్ని బయటకు తీసుకుని వెళ్ళాలి. కాబట్టి ఎక్కడైనా కొంచెం డిస్టెన్స్ ప్లేసెస్కి తీసుకెళ్తే మీరు ఎక్కువ టైం స్పెండ్ చేయొచ్చు ఇద్దరు కలిసి అని ఆ పర్సన్ మీ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ లాంగ్ కాన్వర్సేషన్ కూడా ఏదో చేయబోతున్నారు ఈ పర్సన్, ఒక emotional conversation. Okay, and suddenly ఎప్పుడైతే ఈ పర్సన్ మీకు ఎదుట పడతారో ఈ పర్సన్ ఫుల్ ఆఫ్ టీయర్స్తో కనిపిస్తారు మీకు. ఓకే, అది మాత్రం తప్పకుండా జరుగుతుంది. And with knight of pentacles, ఈ పర్సన్ ప్రాక్టికల్గా అన్నీ తెలుసుకోవాలి ఈసారి, ఆన్లైన్ కాదు అని ఈ పర్సన్కి ఒక గట్టి నమ్మకం అనేది వచ్చింది. అంటే మీతో డైరెక్ట్గానే మాట్లాడాలి, ఏదైనా నో చాటింగ్ అనేది ప్లానింగ్ అనమాట ఇక్కడ. ఎందుకు డైరెక్ట్గా అంటే మీ ఎమోషన్స్ అవన్నీ మీరు డైరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేయగలరు ఫేస్ టు ఫేస్ అయితే. ఇక్కడ ఆన్లైన్ అయితే మనకి ఓన్లీ మెసేజెస్ ఉంటాయి. ఈ సపోజ్ మెసేజెస్లో ఏదైనా మీకు మళ్ళీ మిస్అండర్స్టాండింగ్స్ వస్తే మీరైనా బ్లాక్ చేసేస్తారు, లేకపోతే మీ పర్సన్ అన్నా మిమ్మల్ని బ్లాక్ చేసేస్తారు. సో అదంతా ఆ డ్రామా అంతా ఈ పర్సన్కి వద్దు, డైరెక్ట్గా మాట్లాడుకోవాలి అని చూస్తున్నారు. ఈ పర్సన్ ఒక traditional type person. But soon within forty eight or seventy two hours ఈ పర్సన్ మీకు కమ్యూనికేట్ చేస్తారు. Forty eight or seventy two, yeah ఇక్కడ జూన్ ఫస్ట్ వీక్ వచ్చేస్తుంది. విదిన్ సెవెంటీ టూ అవర్స్ అయితే మనకి జూన్ ఫస్ట్ వీక్లో పడతారు మీరు, కాబట్టి కమ్యూనికేషన్ అనేది తప్పకుండా వస్తుంది. ఓకే, అండ్ రాసుల విషయానికి వస్తే ఇక్కడ మేష మేష అండ్ సింహరాశులు, మిథున అండ్ తులారాశులు, వృషభ అండ్ కన్యారాశి అండ్ మీనరాశి, వృశ్చిక రాశి కనిపిస్తున్నాయి. And significant number four. Comment సెక్షన్లో ట్రిపుల్ ఫోర్ అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.